పంపిస్తాను. అట్లే మేడం, అట్లే రేపు తప్పకుండా రండి మేడం.
గడ్డ ఉందని వచ్చాను సార్ అసలు మామూలుగా చూపించుకోవడానికి. ఒక 4 వారాలు మెడిసిన్ ఇచ్చారు. తర్వాత ఇక జాయిన్ అవ్వమన్నారు. మెడిసిన్ తగ్గల, జాయిన్ అవ్వమంటే జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత టెస్టులు మొత్తం అయిపోయినాయి. టెస్టులు మొత్తం అయిపోయిన తర్వాత ఒక వారం ఇంటికి వెళ్ళి రాయా అన్నారు. ఇంటికి వెళ్ళి వచ్చాను. బుధవారం రోజు వచ్చాను. గురువారం రోజు సార్లు చూశారు, పెద్ద సార్లు. శుక్రవారం రోజు ఆపరేషన్ చేసేసారు. నా పేరు షేక్ మొహమ్మద్. గడ్డ ఉందని వచ్చాను. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ 4 వారాలు మందులు ఇచ్చారు, తగ్గలేదు. జాయిన్ అవ్వమన్నారు. జాయిన్ అయినాక రిపోర్ట్ మొత్తం చూసి ఇది మేజర్ సర్జరీ అయ్యా, ఇబ్బంది నీకు చాలా, పెద్ద సార్లు చేయాలన్నారు. ఆ తర్వాత ఒక 15 రోజులు ఉన్నాను టెస్టులకి. 15 రోజుల తర్వాత ఒక వారం ఇంటికి పంపించారు. ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చాను. ఫోన్ చేస్తాము మేము వెళ్ళయ్యా అన్నారు. ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చాను. పెద్ద సార్లతో చెప్పారు. బుధవారం రోజు వచ్చాను. గురువారం రోజు చూపించారు. శుక్రవారం రోజు ఆపరేషన్ చేశారు.
ఇది ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది, ఏంటి, ఏ బాధతో ఉంది,
గడ్డ ఎలా వచ్చిందంటారా? పనిచేసేటప్పుడు ఒత్తుకొని వచ్చింది సార్. బాదులు పనిచేస్తాను టింబర్ డిపోలో. పనిచేసేటప్పుడు ఒత్తుకొని వచ్చింది. వచ్చి 10 నెలలు అవుతుంది. 10 నెలలు 11 నెలలు అట్లా అవుతుంది.
దానివల్ల నీకు వచ్చిన సమస్య ఏంటి?
సమస్య ఏమీ లేదు సార్. నొప్పి కానీ బాధ కానీ ఏమీ లేదు. మామూలుగా ఇట్లా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే ఏంది పక్క వాసినట్టుందని అంటే ఇంటికాడ ఆర్ఎంపీ డాక్టర్కి చూపించాను. ఒక వారం మెడిసిన్ ఇచ్చారు, తగ్గల. అయ్యా ఇది గడ్డ నొప్పి లేదు కదా, ఇబ్బంది అయింది రాబోయే రోజుల్లో, పెద్ద ఆసుపత్రికి వెళ్ళి చూపించుకో అని చెప్తే నేను పెద్ద ఆసుపత్రికి వచ్చి చూపించుకున్నాను. ముఠా పని చేసుకుంటా ఉంటాను. ఇట్లా పని చేసుకుంటా ఒత్తుకొని వచ్చింది. ఇట్లా ఇంటికాడ చూపించుకున్నాను ఆర్ఎంపీ డాక్టర్ కాడ. ఒక వారం మెడిసిన్ ఇచ్చారు, తగ్గలేదు. పెద్ద ఆసుపత్రికి వెళ్ళి చూపించుకో అన్నారు. ఆటూరు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. అక్కడ ఇవన్నీ ఏం చెప్పలేదు, పెద్ద సర్జరీ అయ్యా అది ఇది అని ఏం చెప్పలేదు. సర్జరీ చేయించుకోయా అన్నారు. సర్జరీ చేయించుకున్నాను అనుకున్నాకే కొద్దిగా ఇబ్బందుల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల చేయించుకోలేకపోయాను. ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 4 వారాలు మెడిసిన్ వాడారు సార్, తగ్గలేదు. లాభం లేదు, జాయిన్ అవ్వయా అన్నారు. జాయిన్ అయిన తర్వాత టెస్ట్ మొత్తం అయిపోయిన తర్వాత సర్జరీ బాగా ఇబ్బంది, కష్టము, పెద్ద సార్లు చేయాలి, వాళ్ళకి మేము చెప్తాము అని చెప్పి సార్ గోవింద్ సార్ చేయించారు. సార్ ఆపరేషన్ చేశారు. బాగున్నాను, చాలా హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది.
సార్ కావాల్సిన మందులు సార్ ఇచ్చారని చెప్పి మరి.
బాగున్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను.
Thank you. మెడలో వచ్చే గడ్డలు అవి చాలా ప్రమాదకరం, ఎందుకంటే చాలా క్లిష్టమైన ఆపరేషన్గా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the times మనం చూస్తే మెడలో వచ్చే గడ్డలు థైరాయిడ్ గడ్డలు వస్తూ ఉంటాయి, అలానే లింఫ్ నోడ్ గడ్డలు వస్తూ ఉంటాయి, రేర్గా నర్వ్ ట్యూమర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవి డయాగ్నోస్ చేయడం కూడా చాలా కష్టం. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అధునాతనమైన వైద్యం, అధునాతనమైన పరికరాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎంఆర్ఐ స్కాన్ చేసి ఇతనికి అహ్మద్ అనే పేషెంట్ మన దగ్గర రావడం జరిగింది. ఈ అహ్మద్ అనే పేషెంట్ దాదాపు ఎప్పుడు వచ్చారంటే 13వ తారీఖున గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే అతనికి మెడ లోపల ఎడమ వైపున ఒక చిన్న గడ్డ కణితి ఉంది అనేది ఒకటి ఓపీలో డాక్టర్లు మన S3 డాక్టర్లు గోవింద నాయక్ వీళ్ళందరూ చూసి దీన్ని ఒక ట్యూమర్గా, ఒక లింఫ్ నోడ్ మాస్గా గుర్తించి ఆపరేషన్ చేయాలి అని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో ఇది వేగస్ నర్వ్ నుంచి వచ్చిన ట్యూమర్గా నిర్ధారణ జరిగింది. మనం మెడలో చూస్తుంటే ఇక్కడ మనకి ఇంటర్నల్ జుగులర్ వెయిన్ ఉంటుంది, ఒక కామన్ కెరోటిడ్ ఆర్టరీ, కెరోటిడ్ bulb ఉంటుంది. ఇక్కడ చాలా క్లిష్టమైన base of the skull, skull base అంటారు. అంటే మెదడులోకి వెళ్ళే మెడకి మెదడుకి ఉన్న కనెక్షన్ దగ్గర స్కల్ బేస్ అంటారు. ఆ స్కల్ బేస్ దగ్గర వచ్చిన ట్యూమర్గా ఇది మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కెరోటిడ్ షీత్ లో ఉన్న వేగస్ నర్వ్ అనే దాని నుంచి వచ్చింది అనేది ఎంఆర్ఐ రిపోర్ట్ తెలియజేస్తూ ఉంది. ఎంఆర్ఐ రిపోర్ట్ని బేస్ చేసుకొని మనం సర్జరీ ప్లాన్ చేశారు గోవింద నాయక్ వాళ్ళు. సో వాళ్ళు నన్ను హెల్ప్ కూడా రావటం అడిగితే మేమందరం కలిసి ఒక బృందంగా ఏర్పడి మత్తు డాక్టర్ గారి సహకారంతో పోలయ్య గారు వాళ్ళందరూ కూడా మత్తు డాక్టర్లు ఎవరు మనకి శిష్యలో మనం ఓపెన్ చేయడం జరిగింది.
పోలయ్య గారు.
కెరోటిడ్ ట్రయాంగిల్లో ఉన్న కెరోటిడ్ షీట్ ఓపెన్ చేస్తే వేగస్ నర్వ్ మామూలుగానే ఉంది. కామన్ కెరోటిడ్ ఆర్టరీ కానీ, కెరోటిడ్ బల్బ్ కానీ, ఇంటర్నల్ కెరోటిడ్ ఆర్టరీ అవి కూడా మంచిగా ఉన్నాయి. ఇంటర్నల్ జుగులర్ వెయిన్ కూడా ఉంది. దాని కింద కొన్ని మజిల్స్ ఉంటాయి, స్కెలిన్ మజిల్స్ అనేవి. వాటి మీద ఉన్న ఫ్రెనిక్ నర్వ్ అనే ఆ ఫ్రెనిక్ నర్వ్ దగ్గర నుంచి ఒక పెద్ద ట్యూమర్ని మనం గుర్తించడం జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూడవచ్చు. ఇక్కడ చూస్తే ఇది ఫ్రెనిక్ నర్వ్ నుంచి వచ్చిన ట్యూమర్ మనం తీసుకుంటే అది ఫ్రెనిక్ నర్వ్ అనేది చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాం. అది చాలా డిఫికల్ట్గా కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మెడ లోపల ఉన్న రక్తనాళాలు చాలా మేజర్ రక్తనాళాలు ఉంటాయి. అవి common carotid artery, internal external carotid artery, internal jugular vein ఉంటాయి. వాటికి పోస్టీరియర్గా వాటికి వెనక భాగంలో కండరాల మీద ఉండే నర్వ్గా మనం ఫ్రెనిక్ నర్వ్ తీసుకుంటాం. ఈ ఫ్రెనిక్ నర్వ్కి వచ్చే ట్యూమర్స్ కూడా చాలా అరుదుగా రికార్డ్ అయ్యి ఉన్నాయి. లిటరేచర్లో కూడా ఫ్రెనిక్ నర్వ్ నుంచి వచ్చిన ట్యూమర్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఫ్రెనిక్ నర్వ్ని ఐడెంటిఫై చేసి దాన్ని ట్యూమర్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి దాన్ని ఓపెన్ చేసి ఫ్రోజన్ సెక్షన్ కూడా పంపించి ఫ్రోజన్ సెక్షన్లో అది క్యాన్సర్ కాదని నిర్ధారణ చేసుకొని ఆ ట్యూమర్ని ఎన్యూక్లియేషన్ చేయడం జరిగింది. ఒకవేళ ఫ్రెనిక్ నర్వ్ దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. మ్యాలిగ్నెన్సీ అయితే మొత్తం తీసేస్తే డయాఫ్రమ్ అనే మజిల్ కూడా ప్యారలైజ్ అయ్యి ఊపిరి తీసుకునే కష్టం కూడా ఉంటుంది. ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్ చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అరుదైన జబ్బుగా కూడా మనం పరిగణించాల్సి వస్తూ ఉంటుంది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతవరకు నేను ఈ 30 ఇయర్స్లో ఎప్పుడు ఫ్రెనిక్ నర్వ్ ట్యూమర్స్ ఎప్పుడు చూడలేదు. ఇది ఫస్ట్ టైం చూడటం. లిటరేచర్లో కూడా చాలా తక్కువ రిపోర్ట్ అయి ఉంది. Schwannoma arising from the phrenic nerve అనేది.
Thank you doctor Kiran. మీరు చక్కగా ఒక అద్భుతమైన సర్జరీ మీ స్కిల్ఫుల్ హ్యాండ్స్ తోటి మీరు ట్యూమర్ని కూడా ఒక హ్యూమర్ లాగా చెప్పి చక్కగా ఆ పేషెంట్ ముఖంలో చిరునవ్వులు చిందించగలిగారు. అదే మీ సర్జికల్ స్కిల్స్ నైపుణ్యం అని మాకు అర్థమవుతుంది. Thank you whole of the department of general surgery, especially the third and the second units surgeons who have done the surgery. Schwannoma from the phrenic nerve అంటే అది చాలా క్లిష్టతరమైన ఆపరేషను. ఎందుకంటే ఒక కరెంట్ పనివాళ్ళు పవర్ ఉండగా కరెంట్ స్తంభం పైన పనిచేసినట్లు ఇది. అలాంటి ఒక ఏరియా అది చాలా క్లిష్టతరమైన ఏరియా. ఓ పక్కన కెరోటిడ్ ఆర్టరీ ఉంటుంది, ఓ పక్కన వాగస్ నర్వులు, ఫ్రెనిక్ నర్వులు, మిగతా చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఉంటాయి. వేటిని టచ్ చేయకుండా, వేటిని ఇబ్బంది పెట్టకుండా పేషెంట్ మళ్ళీ ఆ ట్యూమర్ని తీసేసి పేషెంట్ చక్కగా హ్యాపీగా ఇప్పుడు ఆ నొప్పి తగ్గిపోయి, వాపు తగ్గిపోయి, మిగతా ఇబ్బందులు లేకుండా బయటపడటం అనేది ఒక స్కిల్ఫుల్ సర్జనే చేయగలరు. అలాంటి గొప్ప సర్జన్ డాక్టర్ కిరణ్ కుమార్ మన హాస్పిటల్ GH ఉంటే మాకు అందరికి గర్వకారణం. అలాగే డాక్టర్ గోవింద్.